కళాకారులకి భాషతో ప్రాంతంతో సంబంధం ఉండదు, అంతే కదా. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఒప్పుకోవాల్సినటువంటి విషయం. కళాకారులను బేస్ చేసుకుని కూడా ప్రాంతాల మధ్య విభేదాల్ని సృష్టించాలని చూసేవాడు ఎవడైనా సరే మూర్ఖుడే అవుతాడు. ఏపీ కళాకారులు, తెలంగాణ కళాకారులు, కర్ణాటక కళాకారులు ఇట్లా ఉండదు. అదొక రకంగా చెప్పాలంటే సంకుచిత మనస్తత్వం, భావన. వీటిని ఎట్టి పరిస్థితుల్లో తిప్పి కొట్టాలి. ప్రజలందరూ కూడా ఈ విషయంలో కాస్త సంయమనముగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తాజాగా చోటు చేసుకున్నటువంటి ఒక పరిణామం తెలంగాణలో ఏంటి అంటే, జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ వేడుకల్లో జయ జయ హే తెలంగాణ పాటను అధికారికంగా రాష్ట్రం ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. ఈ పాటకి మ్యూజిక్ డైరెక్టర్గా కీరవాణిని ఎంచుకున్నారు. ఇక్కడ వివాదాస్పదంగా మారింది ఈ అంశం. ఏపీకి చెందిన సంగీత దర్శకుడితో మ్యూజిక్ చేయించడం ఏంటి అని చెప్పి ముందుగా సినీ మ్యూజిషియన్స్ అసోసియేషన్ ఖండించింది. తాజాగా బీఆర్ఎస్ నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఈ అంశంపై ట్విట్టర్లో ఘాటుగా స్పందించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడ మనుషుల్ని ఏ విధంగా విభజించే అంశం దొరికినా వదలరు. నేను సూటిగా డైరెక్ట్గా మాట్లాడుతున్నా ఆయన గురించి. హిందూ క్రిస్టియన్, హిందూ ముస్లిం, తెలంగాణ ఆంధ్ర ఏంటిది? ఒక పొలిటీషియన్ ఎంత విశాల దృక్పథంతో ఉండాలి. ఎక్కడ సందు దొరికితే అక్కడ మనోభావాల్ని రెచ్చగొట్టేలాగా, వైషమ్యాలు కల్పించేలాగా మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్? పూర్తిగా ఆంధ్రవాసులందరినీ కూడా ఇక్కడ నుంచి పంపేస్తే ఇక్కడ వ్యవస్థ నడుస్తుందా? లేదా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతవాసులందరినీ ఇక్కడ తెప్పించేస్తే అక్కడ వ్యవస్థలు ఆగిపోకుండా ఉంటాయా? మొత్తం భారతదేశమే కులమత ప్రాంతాలకు అతీతంగా ఒకరిపై ఒకటి ఆధారపడి ఉన్నటువంటి వ్యవస్థ. దీన్ని కూడా అర్థం చేసుకోలేని ఇంత సంకుచితమైనటువంటి ధోరణిని ప్రజలు మాత్రం తప్పకుండా అబ్జర్వ్ చేయాలి. ఆయన ఏమన్నారంటే, ఎవరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గీతంపై ఆంధ్ర సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి పెత్తనం ఏంది భయ్? గీత స్వరకల్పనకు మళ్ళీ ఇప్పుడేం అవసరం వచ్చింది? అయినా తెలంగాణ కవులపై ఆంధ్ర సంగీత దర్శకుల పెత్తనం ఇంకెంతకాలం? అది తెలంగాణ వచ్చి పదేళ్ళైనాక అనేది ఆయన ట్వీట్. కీరవాణి స్వరకల్పన చేయడానికి ఇది నాటు నాటు పాట కాదు అని రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలి. నాటి ఆంధ్ర పాలకుల పెత్తనంపై తిరుగుబాటు బావుట ఎగురవేసిన వందలాది మంది అమరుల త్యాగాలు, నాలుగు కోట్ల ప్రజల కలల ప్రతిరూపం, ఒక రణ నినాదం, ధిక్కార స్వరం. అందెశ్రీ గారు ఇచ్చినటువంటి ఒరిజినల్ ట్యూన్తోనే ఈ గీతాన్ని యావత్తూ తెలంగాణ ఆనాడు ఆలపించింది. ఉస్మానియా యూనివర్సిటీలో జనవరి మూడు రెండు వేల పదకొండు విద్యార్థి గర్జనలో లక్షలాది మంది ప్రజలు ఈ గీతాన్ని సామూహికంగా ఆలపించిన తీరు చూసుంటే మీరు ఈ దుస్సాహసం చేయరు. మీరప్పుడు అక్కడ ఉండే అవకాశం లేదు కాబట్టి బహుశా మీకు ఇది తెలియదు. నేను ఆ రోజు అక్కడ ఉన్నా కాబట్టి చెప్తున్నా అని ట్వీట్ చేశారు. పాపం అందెశ్రీ అమాయకుడు, నిస్సహాయుడు కాబట్టి మౌనంగా కూర్చున్నాడు. మీరేం చేసినా భరిస్తున్నాడు అని ఆవేదన వ్యక్తం చేసేలాగా మాట్లాడారు. తెలంగాణ ప్రజలారా, జూన్ రెండు నాడు ఆంధ్ర కళాకారులు స్వరకల్పన చేసిన మన తెలంగాణ గీతాన్ని పాడుకుందామా లేక మన ఒరిజినల్ గీతాన్నే పాడుకుందామా అని ప్రశ్నించారు.
సో ఇక్కడ ఈ ప్రశ్నలో ఒక రకంగా వైషమ్యాలు రెచ్చగొట్టే ధోరణి ఉందా లేదా మీరే చెప్పండి. ఆంధ్ర తెలంగాణ ఈ అంశాలు ఎండ్ ఆఫ్ the episode, దీని గురించి మళ్ళీ మనం మాట్లాడుకోకూడదు. కానీ ఇంకా దాన్ని బతికించాలని చూస్తున్నారు, దానిపైన రాజకీయాలు చేసి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఒకటి, ఆ పాత ట్యూన్ని ఎందుకు కొనసాగించట్లేదు? ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి? అందులో లిరిక్స్ని అటు ఇటుగా మార్చాల్సిన అవసరం ఏంటి? లేదా తెలంగాణ తల్లి రూపాన్ని మార్చాల్సిన అవసరం ఏంటి? వీటిపైన పోరాడొచ్చు, తప్పులేదు. కానీ ఇందులో వచ్చే కళాకారులు వారి ప్రాంతాల ఆధారంగా లేదా కులగోత్రాల ఆధారంగా ఈ విధమైనటువంటి ధోరణిని అవలంబించడం ఎంత మాత్రం మంచిది కాదు. తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు చెప్పినటువంటి ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోరు.